ఎవరి శాఖ వాళ్ళే చేస్తున్నారు. ఎందుకని?
ఉమ్,
జాతీయ ప్రభుత్వాల్లో అది సాధ్యమవుతుంది.
ఉమ్,
జాతీయ పార్టీల ప్రభుత్వాల్లో మంత్రిత్వ శాఖ ఇవ్వడం వరకు ముఖ్యమంత్రి బాధ్యత,
ఉమ్,
కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉంటది, ముఖ్యమంత్రి జోక్యం ఉంటది.
ఉమ్,
కానీ అరవై శాతం స్వేచ్ఛ ఉంటుంది వాళ్ళకి, అరవై నుంచి డెబ్బై శాతం దాకా స్వేచ్ఛ ఉంటుంది.
ఉమ్,
బీజేపీలో అయితే హండ్రెడ్ పర్సెంట్ స్వేచ్ఛ ఉంటుంది. కేంద్రం మరి రాష్ట్రాల్లో ఎట్లుందో నాకు తెలియదు.
ఉమ్,
అరవై డెబ్బై శాతం స్వేచ్ఛ అయితే అక్కడ కూడా ఉంటది, ఏది రాష్ట్ర ప్రభుత్వాలు. ఎందుకని?
ఉమ్,
ఇక్కడ పైన ఇంకొకడు ఉన్నాడు, ఇక్కడ పై ఈ మొత్తం నడపాల్సింది ఒకళ్ళు. అంటే నేను ఏదైనా నిర్ణయం తీసుకుంటే వెంటనే పైనుంచి నాకు ద- తిడతారు.
ఉమ్,
ప్లస్ ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న అయ్యయ్యో మామిడికాయలు పారబోసారు, అర్జెంటుగా అచ్చెన్నాయుడు ఏం చెప్పాలా, అవన్నీ కొని రైతు బజార్లో పెట్టండి అయ్యా అని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
చెప్పాలంటే డబ్బులు కావాలి కొనడానికి వ్యవసాయ శాఖకి.
అవును.
ఆయన చేతిలో ఒక వంద కోట్లు పెట్టి దీంతో నువ్వు వ్యాపారం చేయ అంటే ఆయన ఒక పది కోట్లు పెట్టి కొనండి అయ్యా, ఇక్కడ పెట్టండి పదిహేను కోట్లు వస్తుంది అని లెక్క పెట్టచ్చు.
ఉమ్.
లేదా ఒక ఐదు కోట్లు పోతే నష్టమేం లేదయ్యా అని పెట్టచ్చు. ఆయనకి ఏడ ఉంది, దానికి మళ్ళీ డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఆర్థిక మంత్రి చెప్పాలి. ఆర్థిక మంత్రి చెప్పాలంటే విధాన నిర్ణయం కదా ఇది, క్యాబినెట్లో పెట్టండి.
ఉమ్, ఉమ్,
క్యాబినెట్లో పెట్టాలంటే చంద్రబాబు గారు అప్రూవ్ చేయాలి.
ఉమ్,
నువ్వు ఆ స్టేట్మెంట్ ఇచ్చి ఒకసారి చూడండి అయ్యా అంటాడు ఆయన, లాంగ్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కాబట్టి.
ఉమ్, ఉమ్. హ్మ్.